హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన anantapuraములో somula doddi దగ్గర ఉన్నటువంటి తడకలేరు కింద శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానానికి అయితే రావడం జరిగింది. సో ఇక్కడైతే ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదున అంగరంగ వైభవంగా రథోత్సవం అయితే జరుగుతుంది అశ్వత్థ నారాయణ స్వామి దేవాలయంకి. సో ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. అందులో భాగంగా ఈ సంవత్సరము మొత్తం అంతా కూడా రీమోడలింగ్ చేసినారు. సో అంతా కూడా మీకైతే చూపిస్తాను. అదే మాదిరిగా ఈ రోజు కాలభైరవ స్వామి దేవస్థానం అంటే విగ్రహ ప్రతిష్ఠ కూడా ఉంది. సో అందుకోసమని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరైతే చూడండి చివరి వరకు.
ఈ శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవస్థానం తిరునాళ్ళు అయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఇంకా మెయిన్గా ఇరవై ఐదో తారీఖు ఆదివారం నాడు ఇక్కడ చాలా పర్స్ అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ దేవాలయం ఏమో దాదాపుగా వంద సంవత్సరాల క్రితం నాటిది. ఈ అశ్వత్థ నారాయణుడు చూడండి, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ బ్రిడ్జ్ కింద అయితే కొలువై ఉంటాడు. మరి ఈ దేవాలయము somula doddi గ్రామంలో తడకలేరులో అయితే ఉంటుంది. తపోవనం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. somula doddi నుంచి హాఫ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు anantapuram బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే మార్కెట్ యార్డ్ దాటిన తర్వాత ఈ తడకలేరు బ్రిడ్జ్ కింద ఈ అశ్వత్థ నారాయణుడు అయితే కొలువై ఉంటాడు. మరి ఇక్కడ ఈ రోజు ప్రధానంగా అయితే శ్రీ కాలభైరేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నది ఇప్పుడైతే ఈ కాలభైరేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించబోతున్నారు.
ప్రజెంట్ అయితే శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి దేవాలయం లోపలైతే ఉన్నాము. ఇక్కడ అశ్వత్థ నారాయణ స్వామి విగ్రహం అయితే ఉంది కదా, ఈ విగ్రహం ప్లేస్ లో అయితే మూల విరాట్ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించబోతున్నారు. ఈ విగ్రహాన్ని తీసి
ఈ మూల విరాట్ విగ్రహాన్ని అయితే బుధవారం ఇరవై ఒకటో తారీఖు అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున ప్రతిష్ఠించబోతున్నారు. ఈ ప్రదేశంలో శివుడు మరియు పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయాలు కూడా ఉన్నాయి. మరి ఈ శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవస్థానానికి ప్రతి సంవత్సరము మాఘమాసంలో జరిగేటువంటి రథోత్సవానికైతే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తారు.
మహాదేవీనం త్రికాలవిద్యేన్ త్రిపద్యేన్ జ్ఞాన.
ఈ తడకలేరులో సో ఇది చాలా ఆహ్లాదకరంగా చింతతోపు ఉంటుందండి ఇక్కడ. ఈరోజు శ్రీ కాలభైరేశ్వర స్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి దేవాలయంకి ఎదురుగా చింతతోపు కింద సో ఇక్కడ చేస్తున్నారు కదా ఆచారాలు. ఏంటంటే పాలు పొంగులు అంట స్వామివారికి, అంటే మాఘమాసంలో ప్రతి వారము ఇట్లా పాలు పొంగు అయితే చేస్తారంట. ఈ పాలు మొత్తం పొంగు వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ స్వామివారికి నైవేద్యం పెడతారు. ప్రతి వారం ఇట్లా చేస్తారంట, ఓన్లీ మాఘమాసంలో. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉన్నారు అక్కడ. ఇదండి ప్రజెంట్ తడకలేరు దగ్గర ఉన్నటువంటి అప్డేట్. ఇంకా రండి ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు స్వామివారి రథోత్సవంలో మీరు కూడా అంతా పాల్గొనండి. సో ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.